బాబు గారు మొదటి నియోజకవర్గంలో కార్యకర్తలను చెప్పడమే కాదు, నగరం కాపాడుకుని చాలా అంశాల ఒక ప్రత్యేక పాత్ర ఆయన. ఇది తాకట్టు పెట్టాలని దొంగ ప్లాన్లు వేసినా, చేయాలన్నా, ఎవరినన్నా మధ్యరాత్రి వచ్చి కొట్టేయాలన్నా, ఇవన్నిటి మీద రాజకీయంగానే కాదు లీగల్గా కూడా కోర్టులో వెలగపూడి గారు ముందు స్థానంలో ఉన్నారు. ఇవాళ నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఆల్రెడీ తాకట్టు పెట్టి, బిల్డింగ్ తాకట్టు పెట్టి ముప్పై వేల కోట్లు పైగా రాష్ట్రం అప్పు తీసుకుని విశాఖపట్నం అభివృద్ధి కోసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టారు. ఇక్కడ పోటీ చేసిన ఎంపీ కూడా ఐదు సంవత్సరాలు పరిపాలనలో ఏం చేశారనేది చూపించలేకపోతున్నారు. కానీ ఇవాళ తూర్పులో వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు కాబట్టి ఎంపీ ల్యాడ్ ఫండ్స్ అంతా తూర్పు నియోజకవర్గంలో శంకుస్థాపనలకి, శిలాఫలకాలకి మాత్రం ఉపయోగించినట్టు చూపిస్తుంది. నేను కూడా రేపు ఎంపీగా పోటీ చేసి గెలవాలనుకుంటున్నాను కాబట్టి నేను ఒక ఎంపీగా నేను గెలిచినప్పుడు ఏడు నియోజకవర్గాలకి న్యాయం చేసే బాధ్యత నాకు. ఏడు నియోజకవర్గాలు నా నా మీద నమ్మకం పెట్టుకుని ఓటేసి నన్ను గెలిపిస్తారు. ప్రతి సంవత్సరం ఎంపీగా నాకు ఖర్చు పెట్టడానికి ఐదు కోట్ల ఎంపీ ల్యాక్స్ ఫండ్స్ వచ్చినప్పుడు న్యాయంగా ఒక్కొక్క నియోజకవర్గానికి డెబ్బై లక్షలు ఇస్తే సరిపోతుంది. సరే, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఎస్కోట భీమిలి నియోజకవర్గాల్లో మీరు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి సిటీలో కొంత తక్కువ ఖర్చు పెట్టినా అదన్నా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇవాళ ఐదు కోట్లకు సంబంధించి ఈస్ట్లో పెడితే మరి రేపు ఇంకేదో పదవులు ఆయన ఉన్నారనుకోండి, అది కూడా పది మంది ఓటు చేస్తే ఒకరికి ఇద్దరికి చేస్తే మిగతా ఎనిమిది మంది ఎట్లా ఫీల్ అవుతారు? ఇవాళ తూర్పు నియోజక ప్రజలు పోటీ చేసే అభ్యర్థిని వైసీపీలో ఎట్లా నమ్ముతారు? అంటే రేపు గెలిచిన తర్వాత మమ్మల్ని కూడా చీట్ చేస్తారు. సో బాధ్యత ఒకటి. ఇంకోటి, వెలగపూడి రామకృష్ణబాబు గారు నిత్యం ప్రజల్లో ఉంటారు, ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మీ వాళ్ళు ఎక్కడ ప్రచారం వెళ్ళినా సరే వన్ సైడెడ్గా రెస్పాన్స్ ఉంది. వాళ్ళు ఏదో డబ్బుతో రాజకీయం చేసి డబ్బులు ఖర్చు పెట్టేసి డబ్బులు పనిచేసి నాయకుల్ని కొందరిని ప్రలోభాలు పెట్టి వాళ్ళు ఎలా చేయగలుగుతారేమో అని అనుకుంటున్నారు. అది కొంతవరకు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మార్పుకి దారి చూపించవచ్చేమో కానీ అసలు వెలగపూడి గారు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లీడ్లో ఉన్నప్పుడు టూ పర్సెంట్ ఏం తేడా చేస్తున్నారు? సో దానివల్ల నేనేమి అవుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఒక ఎంపీ అభ్యర్థిగా నేను కూడా ఇక్కడ చాలా ఎక్కువ మెజారిటీ పొందుతానని నేను చాలా బలంగా నమ్ముతున్నాను. ఇవాళ వచ్చే దారిలో కూడా ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. చాలా పెద్ద సంఖ్యలో నామినేషన్లు అందరూ పాల్గొనడం అండ్ ఆ స్పందన కూడా ఏంటంటే నుంచోవడమే కాదు, స్పందన చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు కలెక్టర్ ఆఫీసులో రెండు గంటల పదహారు నిమిషాలకి నామినేషన్ వేయటం జరిగింది. విశాఖ నగరంలో మునుపెన్నడూ చూడని విధంగా తూర్పు నియోజకవర్గంలో అధిక అధికార పార్టీ వారు కనీసం నా నామినేషన్కి మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు రావటానికి కనీసం ఆటోలు కూడా రాకుండా అనేక అడ్డంకులు సృష్టించడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఇది చాలా తప్పు. గతం మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అసలు కనీసం మేము కనుక నిజంగా చేసి ఉంటే అసలు మీరు నామినేషన్కి వచ్చేవారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఓట్లు గల్లంతు, నామినేషన్కి వచ్చేటప్పుడు నాయకులు, కార్యకర్తలకు కూడా ఆటోలు దొరకనివ్వని పరిస్థితులు కూడా సృష్టించారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి అశేషంగా ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు కూడా విచ్చేసినందుకు పేరు పేరున అన్ని తెలియజేస్తూ, వాళ్ళ రుణమైతే ఎప్పటి మర్చిపోనుకునే ప్రజలు నాయకులు గారి రుణమైతే నేను మర్చిపోను. దయచేసి నేను విశాఖపట్నంలో అదే రకంగా కొంతమంది అధికారులు, సోదరుడికి తెలుసు అనే కంప్లైంట్లు ఇచ్చాడు మూర్తి యాదవ్. అనేక మంది అధికారులు, అనేక మంది, మొత్తం అందరైతే కాదు, అనేక మంది, కొంతమంది అధికారులు జీవీఎంసీ అవ్వచ్చు, ప్రభుత్వంలో అవ్వచ్చు, వైసీపీ కండుగాలు కండువాలు వేసుకుని ప్రవర్తిస్తున్నారు. కొంతమంది యూసీటీ డిపార్ట్మెంట్ కానీ, ఎవడు ఏసీపీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, వీళ్ళు కానీ కొంతమంది ప్రయత్నం కాబట్టి ఇప్పుడే ఇంకా రోజు మాట అది అందరికీ నేను హెచ్చరిస్తాను. మీరు చేయాలి. మాతో ఉన్నప్పుడు ఉన్నాయి వైఆర్ కండువా పనిచేయారు కూడా మీకు తగిన ప్రభుత్వ తగిన గుణపాఠం తప్పకుండా నేర్పుతామని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, ఎన్ని అవ ఆటంకాలు సృష్టించినప్పటికీ కూడా వేల సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మూడు పార్టీల వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే రకంగా తూర్పు నియోజకవర్గ ప్రజలు కూడా నన్ను మరలా ఒక్కసారి ఆశీర్వదించి మంచి మెజార్టీతో అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.